National Alliance of Social Security NAS ఆధ్వర్యంలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అసంఘటిత రంగ కార్మికుల సామాజిక భద్రత చట్టబద్ధత గురించి రాష్ట్ర స్థాయి సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సదస్సులో కార్యక్రమంలోని ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణంలో సంభవించే మార్పుల వల్ల వ్యవసాయ కూలీలపై ఏర్పడే ప్రభావం గురించి వ్యవసాయ కూలీలు, చిన్న సన్నకారు రైతుల సమస్యలపై చర్చించారు. అనంతరం National Alliance of Social Security జాతీయ కన్వీనర్ పోగూరి చెన్నయ్య మాట్లాడుతూ కార్మిక వ్యతిరేక నాలుగు చట్టాలను రద్దు చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం అసంఘటిత కార్మికులుగా గుర్తించి ప్రతి ఒక్కరికి ఐడి కార్డుని జారీ చేసి ప్రమాదవశాత్తు వ్యక్తి మరణిస్తే ఐదు లక్షల బీమాను కల్పించాలని కోరారు. అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు.
నిరుద్యోగుల జీవనభృతి కల్పిస్తూ ఐదు రకాల చట్టబద్ధమైన సామాజిక భద్రతను కల్పించాలన్నారు. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించి తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాలకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది జయ వింధ్యాల, పాలమూరు మైగ్రేషన్ లేబర్ యూనియన్ మట్టగళ్ల వెంకటయ్య, తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనిట్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కళ్యాపు చంద్రశేఖర ప్రసాద్, తెలంగాణ భవన నిర్మా నిర్మాణ చైతన్య కార్మిక యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల ప్రఫుల్ రామ్రెడ్డి, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నాయకులు లక్ష్మీకాంతమ్మ, టీవీ వియు మహిళా కార్యదర్శి డి వెంకటేశ్వర్మ కార్మిక సంఘాలు పాల్గొన్నారు.
వృత్తిదారుల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అట్లాగే National Alliance of Social Security Telangana Joint Action కమిటీలో వన్ ఆఫ్ the member నేను. అయితే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు జీవితకాలం అంతా కూడా పని చేసి వాళ్ళు పని చేయలేటువంటి సందర్భంలో, పనికి వెళ్ళడానికి చేతకాని వృద్ధాపంలో వాళ్ళకు వృద్ధాప ఉద్యోగ విరమణ పెన్షన్లో భాగంగా వాళ్లకు ఆ వాళ్ళు తీసుకుంటున్న వేతనంతో లెక్కకంటే అందులో సగభాగం ప్రస్తుతం తీసుకుంటున్న వేతనంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఐదు వేల రూపాయలు అన్ని పెన్షన్లు ఇవ్వాలి. ఇందులో మరి ఎప్పటికప్పుడు మరి ఆ మినిమం వేజెస్ బేస్ చేసుకొని మళ్ళా దాన్ని ఇంక్రీజ్ చేయాల్సిన బాధ్యత ఉంది. అట్లాగే ఒక ఇంట్లో ఒకరికే కాకుండా ఇంట్లో కార్మికులు ఎంతమంది ఉంటే వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగ విరమణ పెన్షన్ రావాలనేది ఈ ఐదు డిమాండ్లో ఇది ఒకటి ప్రధానమైందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
National Convener of National Alliance for Social Security. నా పేరు చెన్నయ్య. జాతీయ స్థాయి అసంఘటిత కార్మికుల యూనియన్ల సమాఖ్య కు నేను జాతీయ కన్వీనరు. మేము పదమూడు రాష్ట్రాలలో ఐదు యూనియన్లు జాతీయ స్థాయిలో ఈ యొక్క అసంఘటిత కార్మికులకు ఫైవ్ డిమాండ్స్ చేర్చాలి, సాంఘిక భద్రతా కోడ్లో చేర్చాలి అని ప్రజల దగ్గర, ప్రజా సంఘాల దగ్గర అప్రూవల్ తీసుకొని భారత ప్రభుత్వం దీన్ని చేర్చాలనే ఉద్దేశంతో పోస్టర్ క్యాంపెయిన్ చేసి మరి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అయ్యా, కార్మికులుగా గుర్తించండి. అసంఘటిత కార్మికులు ఉన్న తొంభై మూడు శాతము వాళ్లకు ఫైవ్ డిమాండ్స్ మీ సాంఘిక సంక్షేమ కోడ్లో చేర్చండి అని చెప్పేసి అంటున్నాము. ఆ ఐదు డిమాండ్స్ వచ్చి, ఫస్ట్ రిజిస్టర్ చేయండి కార్మికులుగా, మేము సేవకులు కాదు, మేము ఈ జాతీయ ఉత్పత్తిలో యాభై శాతము మేము చేరుస్తున్నాము, దానికి మీరు గుర్తించి మాకు మెటర్నిటీ బెనిఫిట్ ఇవ్వండి. అసంఘటిత కార్మికుల మహిళలకు మెటర్నిటీ బెనిఫిట్ ఇవ్వండి. నెలకు పదివేల రూపాయలు కనీస వేతనం అంటే పదివేల రూపాయలు మీరు సమకూర్చాల్సిన బాధ్యత భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నది. మూడో డిమాండు, మీరు ఈఎస్ఐ బెనిఫిట్స్ మాకు అందివ్వండి. మేమేం బెగ్గింగ్ చేయలేదు, మేము కూడా దానికి కావాల్సిన యాభై రూపాయలు సంవత్సరానికి కార్మికులుగా మేము కట్టగలుగుతాము, డబ్బులు కడతాం గవర్నమెంట్కు. మేము ఉండే యాభై కోట్ల మంది యాభై రూపాయలు మేము కట్టినామంటే మీరు ఇచ్చే సంక్షేమ చట్టాన్ని కవర్ చేయడానికి మీరు ఇవ్వాల్సింది కొద్ది కోట్లు మాత్రమే. యాభై శాతం మేము ఇస్తున్నాం కాబట్టి మీరు కనీసం ఐదు శాతము మా సంక్షేమం కోసం ఖర్చు పెడితే ఈ దే దేశ అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుందని మేము చెప్తున్నాం. అది చట్టబద్ధతతో చెప్తున్నాం. మూడో కామెంట్, నాలుగో డిమాండ్ వచ్చేసి మరి యాక్సిడెంట్లు జరిగినప్పుడు మీరు ఇవ్వాల్సిన మరి ఐదు లక్షలు మేము డిమాండ్ పెడుతున్నాము. ఏంటంటే కన్స్ట్రక్షన్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డులో మీరు ఐదు లక్షలు అని చెప్పారు, ఐదు లక్షలు పెట్ట ఇవ్వాలి. ఏది?